మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో షాక్ తగిలింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. పిన్నెల్లిపై ఈవీఎం ధ్వంసం సహా మరో మూడు కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు పిన్నెల్లి బెయిల్పై ఉన్నారు. బెయిల్ పిటిషన్లను కొట్టివేయడంతో పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు షాక్ ఇచ్చింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, మొత్తానికి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లు అయితే హైకోర్టు కొట్టివేసింది. తాజాగా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాదిరి ఏదైతే మాజీ ఎమ్మెల్యే మాచర్లకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడో ఆ రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ ఇప్పుడు వరకు కూడా ఆయన ఈ ముందస్తు బెయిల్లో ఉన్నారు. మధ్యంతర బెయిల్ ఏదైతే ఇచ్చారో ఆ మధ్యంతర బెయిల్ను కూడా హైకోర్టు కొట్టేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అంటే ప్రధానంగా కూడా ఏదైతే ఎలక్షన్స్ పోలింగ్ రోజు మాత్రం ఆయనకి ఆయన మీద మూడు కేసులు నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఆయన ఏదైతే ఇక్కడ పాల్వాయి గేటుకి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్లో ఆయన ఈవీఎంను ధ్వంసం చేశాడు. అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి హనుమంతరావు అనేటువంటి ఒక వ్యక్తి అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతనికి సంబంధించి అతని మీద దాడి చేసిన పరిస్థితి అయితే కనపడింది. అదేవిధంగా కూడా ఆయన అడ్డుకోవడానికి ఆయన నివారించడానికి వచ్చిన మహిళను కూడా ఆయన దుర్భాషలాడాడు. అదేవిధంగా ఆ మరుసటి రోజు అంటే ఎలక్షన్స్ అయిపోయినటువంటి మరుసటి రోజు ఈయన కారంపూడి వెళ్ళటం, కారంపూడిలో అక్కడ స్వైర వ్యవహారం అయితే చేశారు. ఇతనితో పాటుగా కూడా మొత్తం ఒక నాలుగు కారుల్లో పెద్ద ఎత్తున కూడా అక్కడికి చేరుకున్నటువంటి ఒక ట్రాక్టర్లో అక్కడికి చేరుకున్నటువంటి దరిదాపు ఒక యాభై మంది దాకా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ ఈ దీనికి సంబంధించి టీడీపీ ఆఫీస్కి సంబంధించి ఆ టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేశారు. అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులకు సంబంధించినటువంటి కారుని కూడా కారును కూడా వాళ్ళైతే కాల్చ ఇది దహనం చేసిన పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఈసీ మాత్రం చాలా సీరియస్ అయ్యారు. సీరియస్ అయినటువంటి పరిస్థితుల్లో ఈ ఆయన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చే చేయాల్సిందిగా ఆదేశించాడు. ఆయన తర్వాత అతను హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు అయితే ఆయన అప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి, వైసీపీ తరఫున అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి అతనికి మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి క్రమంలో మా క్రమంలో అతనికి అరెస్ట్ చేయకుండా ఉన్నారు. కాకపోతే కండిషన్ బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కూడా ఇక్కడ పల్నాడు సంబంధించి పల్నాడు ఎస్పీ దగ్గర ప్రతిరోజు ఆయన అటెండ్ కావాలి. అదేవిధంగా కూడా కేవలం నరసరావుపేటలోనే ఉండాలి, ప్రతిరోజు ఎస్పీ ముందు అటెండ్ అయ్యి సైన్ చేయాలి అని చెప్పి ఆయనకైతే బెయిల్కి సంబంధించి చేయడం జరిగింది.
Okay
ప్రజెంట్ అయితే మాత్రం ఆయనకు సంబంధించి బెయిల్ పిటిషన్ అయితే రద్దయినటువంటి పరిస్థితి. వెంటనే కూడా ఆయన అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ప్రజెంట్ నరసరావుపేటలో ఉన్నాడా వేరే చోటకి వెళ్ళారనే దాని మీద పోలీసులు అయితే మాత్రం ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
right, thank you Ramakrishna.